ఎక్కువగా ఈ కానుకల విషయంలో కాంట్రవర్సీ అయ్యే పాస్టర్ గారు ఒకరు ఉన్నారండి. పేరు చెప్పను, కానీ ఆయన గురించి నేను తప్పుగా కూడా మాట్లాడను. ఆయనకు ఒక సజెషన్ ఇద్దాం అనుకుంటున్నాను. నువ్వు చెప్తే ఆయన వింటాడా? అది ఆయన ఇష్టం, చెప్పడం వరకే మన బాధ్యత. ఇప్పుడు నయమాను పెద్దవాడు, తనకు కుష్ఠరోగం వచ్చినప్పుడు అతని ఇంట్లో పనిచేసే ఒక దాసి, ఒక చిన్నది, అయ్యగారు మా దేశానికి వెళ్తే ఒక అయ్యగారు ఉంటారు, ఆయన మిమ్మల్ని బాగు చేస్తాడని ప్రేమతో సజెషన్ ఇచ్చింది. సజెషన్ తీసుకున్నాడు కాబట్టి నయమాను బాగయ్యాడు. సో ఒక పాస్టర్ గారు ఉంటారండి, పేరు చెప్పక్కర్లేదు, చెప్తుంటే మీకే అర్థమవుద్ది. ఆయనను ఎక్కువగా ట్రోల్ చేస్తారండి కానుకల విషయంలో. ఆయన్ని ఎక్కువగా ఈ ట్రోల్ చేయడం కానీ మీమ్స్ వేయడం కానీ ఎక్కువగా చేస్తారు. ఎందుకంటే ఆయన కూడా పదే పదే ఎక్కువగా దశంభాగం ఇవ్వండి, కానుకలు ఇవ్వండి, కవర్లో పెట్టి ఇవ్వండి, QR కోడ్లో ఇవ్వండి. నేను అనుకుంటాను, అరే క్యారెక్టర్ పరంగా నెంబర్ 1, ఏ అమ్మాయిలతో గొడవలు ఉన్నట్టు కానీ లేదా వేరే విషయాల్లో గొడవలు ఉన్నట్టు కానీ ఏ ఏ మచ్చ ఉండదు ఆయన మీద, అమ్మాయిల విషయంలో కానీ వేరే విషయాల్లో కానీ. ఉన్న ఒకే ఒక మచ్చ ఏంటంటే కానుకల విషయం. ఎప్పుడు అడుగుతూ ఉంటాడు. కనీసం వాళ్ళ చర్చికి వెళ్ళే వాలంటీర్లు కూడా చాలామంది నాతో మాట్లాడిన మాట ఏంటంటే, మాకే విసుగొస్తుందన్న అని అంటారు. నాకు అనిపిస్తుంది, మేబీ ఆయనకు తెలియట్లేదా బయట విషయాలు, లేదా ఆయన దగ్గరికి వెళ్ళట్లేదా ఏమో. నేను ఏదో చెప్దాం అనుకుంటున్నాను, ఒకవేళ తప్పుగా అనుకుంటే నేనేం చేయగలిగింది ఏం లేదు. ఆయనలో ఒక్కటి లేకపోతే బాగుంటుంది. మరి ఎలా సంఘానికి కావాలి కదంటే, సంఘానికి ఆయన నడిపించే సంఘానికి ఎంత మెయింటెనెన్స్ అవుతుందో నాకు తెలుసు. ఇంత బుడ్డ సంఘానికి 30,000 అవుతుందంటే ఆయన సంఘానికి ఆయన వాలంటీర్స్లో 10% ఉండరు మన సంఘ సభ్యులు. ఆయన సంఘానికి ఇంకెంత మెయింటెనెన్స్ అవుతుందో నాకు తెలుసు. దాన్ని బట్టి మేబీ ఆయన అడుగుతున్నారేమో, కానీ అది రాంగ్ పోర్ట్రే అవుతుంది నేను అనుకుంటానండి. ఆయన ఇలా తప్పుగా అనుకుంటున్నారు కాబట్టి, క్రిస్టియానిటీకి బ్యాడ్గా వస్తుంది కాబట్టి నేను ఈ రోజు నుంచి కానుకలు మానేస్తున్నాను ఒక్క మాట చెప్తే, ఎంతవరకు ఆయన అడిగిన దానికంటే ఆపేసిన తర్వాత ఆయనకు వచ్చే కానుకలు ఎక్కువగా ఉంటాయి ఖచ్చితం. అది ఆయన ఆ చిన్న డేర్ స్టెప్ చేసి ఈ రోజు నుంచి నేను కానుక అడగను అని అంటే ఫ్రీ విల్తో ఇచ్చేవారు తండోపతండాలుగా ఇస్తారు. ఈ ట్రోలింగ్ కూడా అయిపోద్ది. ఆయన మీద ఏ మచ్చలేదండి, సీరియస్గా చెప్తున్నా, ఏ మచ్చలేదు ఈ ఒక్క విషయంలో తప్ప ఇక వేరే ఏ విషయాల్లో మచ్చలేదు. మేబీ కొన్ని కొన్ని డాక్టర్నల్ విషయాలు అందరూ యాక్సెప్ట్ చేయొచ్చు, యాక్సెప్ట్ చేయకపోవచ్చు. ఇప్పుడు మన డాక్టర్స్ కూడా అందరూ యాక్సెప్ట్ చేయొచ్చు, చేయకపోవచ్చు. అవి పక్కకు పెడితే క్యారెక్టర్ పరంగా కానీ ఏ విషయంలో కానీ ఏ మచ్చలేనప్పుడు ఇదొక్కటి ఆయన నయమానంత పెద్దవాడు అనుకుంటే, నేనే ఆ దాసి అంత చిన్నదాన్ని చిన్నవాడిని అనుకుంటే ఏమో, ఈ దాసి చెప్పిన మాట విని నయమానం ఏ విధంగా అయితే బాగుపడ్డాడో ఈ చిన్నోడు చెప్పిన మాట మీరు స్వీకరించాల్సిన నిజంగా చేతులు జోడించి చెప్తున్నాను. అయ్యగారు మీకే చెప్తున్నాను. దయచేసి నేను ఎక్కడ కూడా కాంట్రవర్స్ అవ్వాలని చెప్పట్లేదు, ఆయన తిట్టడం కూడా నా ఉద్దేశం కాదు. ఎందుకంటే కరోనా టైంలో ఆయన ఎంత సేవ చేశాడు, రోజుకండి 2 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాడు హైందవులు కానీ ముస్లిమ్స్ కానీ. మా అక్క వాళ్ళ ఫ్రెండ్ హిందూ, వాళ్ళ ఫ్యామిలీ కరోనా వస్తే డైరెక్ట్గా వాళ్ళ చర్చికి పంపించాం మేము. ఫోన్ చేసి ఇలా ఏ హాస్పిటల్లో తీసుకోవట్లేదు, కాస్ట్ ఎక్కువ అయిపోతుందంటే వాళ్ళు చర్చ్లో ఫ్రీ సర్వీస్ ఇచ్చేసారు, free oxygen, free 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 ఇచ్చేసారు. ఇంత మంచి చేసి ఒక్క దాంట్లో చెడవుతున్న ఆ సేవకులు, నేను అనుకుంటానండి దేవుని మీద భారం వేసి ఆయన ఆపేస్తే ఖచ్చితంగా నెంబర్ 1 స్థితిలో దేవుడు మళ్ళీ కూర్చోబెడతాడు. దేవుడు ఖచ్చితంగా తన సేవకులను ఓడిపోనివ్వడు, తలదించుకొనివ్వడు.